Mangalagiri టౌన్లోని పెదకోనేరు పరిస్థితి రోజురోజుకు నిండు కుండలా తయారవుతోంది. వివరాలు ఇలా ఉన్నాయి. కళ్యాణ పుష్కరిణిగా పేరొందిన mangalagiri పెదకోనేరు పునర్నిర్మాణ పనులు ఆగిపోవడంతో వర్షాల నేపథ్యంలో కోనేటిలో నీరు పైదాకా చేరుకుంది. కోనేటి పరిసరాలన్నీ వర్షాకాలం కావడంతో కాస్తంత ప్రమాదభరితంగా తయారయ్యాయి. ముఖ్యంగా తూర్పు వైపు నిర్మాణ పనుల నేపథ్యంలో సీసీ రోడ్డును త్రవ్వేశారు. దీంతో తూర్పు వైపు రోడ్డు గుంటలతో ప్రమాదభరితంగా తయారైంది. ఇక దక్షిణం వైపున కూడా దాదాపుగా ఇదే పరిస్థితి. ఈ వైపు కోనేటి మెట్లు కూడా సవ్యంగా లేవు. దీనికి తోడు దక్షిణం వైపు కోనేటి ప్రహరీ గోడపై మెష్ ఏర్పాటు లేదు. దీంతో పౌరులు కోనేటిలో చెత్తా చెదారం వేయడం ప్రారంభమైంది. ఇదే స్థితి కొనసాగితే పెదకోనేరు డంపింగ్ యార్డులా తయారవుతుందేమోనన్న ఆందోళన ప్రజల్లో వ్యక్తమవుతోంది. ఇంత జరుగుతున్నా దేవస్థాన అధికారులు, ఎండీఎంసీ అధికారులు ప్రేక్షక పాత్రలోనే ఉండటం శోచనీయం.